అక్క, నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా.
చాలే, నేనేదో పెద్ద దిగులైనట్టు.
అది కాదక్క, బరువు మనిషివి కదా.
అమ్మా సర్లే. అవును, నువ్వెంతసేపట్లో వస్తావట?
మరి నువ్వు ఇంజక్షన్ తీసుకొని వచ్చేస్తాను. అక్క, అంత దాకా రానా?
అబ్బా
ఓ, నువ్వు అలా చూడుకో, నేను రాలే. నువ్వు డ్రైవర్, వెళ్దాం.
డాక్టర్ గారు లేరా?
లేరమ్మా, బాలవిహార్కి వెళ్ళారు, ఇప్పుడే వస్తారు.
నమస్కారం రాజు గారు. అదేమిటి ఇక్కడ కూర్చున్నారు?
అబ్బే ఏమీ లేదు,
నేను రావడం కాస్త ఆలస్యమైందనా మీరే వచ్చారు? రండి. ఒంట్లో ఎలా ఉంది ఏమిటి?
తేలిగ్గానే ఉందండి, కానీ అలా చెప్పాలంటే ఎందుకో దిగులుగా ఉంటుంది.
ఎందుకు దిగులు?
నన్ను చూడడానికి రోజు మీరు మా ఇంటికి రారేమోనని.
మీకు అనారోగ్యంగా ఉంటేనే ఇంటికి రావాలా? మీ స్నేహితురాలుగా రాకూడదా?
మళ్ళీ ఇంజక్షనా
తీసుకుంటే మంచిది.
అబ్బో
అయిపోయింది.
అమ్మో, ఎంత నొప్పిగా ఉందో.
ఈ కాస్త నొప్పికి అమ్మో అంటే ఎలాగా? రేపు పాపాయి పుట్టేటప్పుడు
పొండి డాక్టర్ గారు. అవును, రేపు మీకు పెళ్ళే ఓ పాపాయి పుడితే అప్పుడు మీరు ఇవెందుకండి?
మీకే.
ఆహా, వస్తాను. అయ్యో, నామతి మండిపోను. చూసారా, అసలు సంగతి మర్చిపోయాను. ఇక మంచి శుభవార్త అండి.
ఏమిటి, మీ వారు అమెరికా నుంచి తిరిగి వస్తున్నారా?
మీకెలా తెలుసు? అమ్మో, మీతో ప్రమాదమేనండోయ్, మిమ్మల్ని నమ్మకూడదు బాబోయ్.
ఏ
ఏమిటి, మా ఇంటి గుట్టంతా మీ గుప్పెట్లో పెట్టుకున్నారు. ఏమండి, కొంప తీసి మీకు జ్యోతిషం కూడా తెలిసేమిటి? మరి ఎలా తెలిసింది?
అదే మీ మొహంలో ఆనందం చూస్తూ ఉంటే.
అవునండి, ఈ 4 నెలలు మా వాసుబా పక్కలే. ఏమిటో పాడు, ఎంత అలవాటు చేసుకుందాం అనుకున్నా పాత అలవాటు పోనే పోదు. పుసుక్కనే వాసుబావనే మళ్ళీ వచ్చేసింది. అసలండి నేను మా వారు మేనత్త మేనమామ బిడ్డలమండి. మేమిద్దరు ఒకే ఇంట్లో పెరిగామండి. నేను మా వాసుబావ. పాడు మళ్ళీ వచ్చేసింది.
అందులో తప్పే ఉంది. ఈ కాలంలో భర్తని పేరు పెట్టి పిలవడం ఫ్యాషనేగా.
నాకు అలా పిలవాలనే ఉంటుంది, కానీ ఎందుకో పాడు ఒకటే సిగ్గు.
ఇంతకీ అసలు సంగతి ఏమిటో చెప్పనే లేదు.
చెప్పలేదా అండి? ఎల్లుండి మా ఇంట్లో చిన్న పార్టీ, మీరు తప్పకుండా రావాలి. మా వారికి మిమ్మల్ని పరిచయం చేయాలి.
ఎందుకు?
ఎందుకో చెప్తాగా.
రాజు, రాజు, ఓ ఇవాళ ఆదివారం కదూ, అందుక చాటును కూర్చొని గుర్రాలు చెప్పం.
రాలైతే గాడిదలైతే నీకెందుకు?
ఎందుకమ్మా నేనంటే నీకు అంత ఇదే?
నేనంటే నీకెందుకు అంత ఇది?
గుర్ర పందాల్లో ఏదో లప్పు వస్తుందని కళ్ళు కంటున్నావుగా, ఆ వచ్చేదేదో త్వరగా వస్తే
వస్తే ఏమిటా వికారం?
నిన్ను నిన్ను పెళ్లి చేసుకోవాలని.
అరే నా బాబులు, నా తండ్రులు, నా రాజులు, నా భాగ్య విధాతలు, రండి రండి రండి. ఇవాళ ఆదివారం తెలుసుగా.
అవును, గుర్రె పందాలు కదూ.
మా తండ్రి, ఒరే నన్ను దీవించి పంపించండి. ఈ వారం పంపించే అదృష్టం ఎవరికి వస్తుందో?
నాకే వస్తుంది, నాకే వస్తుంది, నాకే వస్తుంది.
బాబాయ్ నీకు రాకూడదు, నీకు రాకూడదు.
ఏ అవును అవును, నీ కర్మ.
క్రిందటి వారం నువ్వే పంపించావు అంతా క్షమమే. బాబులు మంచి నెంబర్ తీయమ్మా. 4వ నంబర్ ఎవరు?
నేనే.
నా తండ్రి. ఒరే దేవుణ్ణి బాగా తలుచుకుని 5 నంబర్లు మంచి చెప్పరా.
నేను చెప్పను, నన్ను కూడా తీసుకెళ్తే చెప్తా.
ఏం రోగం? ఎక్కడికి?
గుర్రపందాలకి.
బాబాయ్ డాక్టర్మ తెలిస్తే ఇంకేమైనా ఉందా? నేనేడ్చేదే దొంగెడుపు, నేను దూరడానికే సందు లేదు, నా మెడకో డోల్రా.
పర్వాలేదు రాజన్న, నాకు చూడాలని ఉంది.
ఏంటి నా అంతా
పోనీ ఒక పని చేద్దామా?
ఏంటి?
డాక్టర్మతో నేను క్షవరం చేయించుకోవడానికి నీతో వస్తున్నానని చెప్తాను.
శుభమా అంటూ బయలుదేరుతుంటే క్షౌరమం అంటావేట్రా? ఒరే బాలవాక్కు బ్రహ్మవాక్కురా. ఒరే చెప్పరా.
నన్ను తీసుకెళ్తేనే.
సరే తీసుకెళ్తాను, చెప్పరా.
2 4 8 6
2 4 8 6
5.
5.
ఇక్కడ లాటరీ చూస్తూ కూర్చో, అక్కడ టైం అయిపోతుంది.
అయిపోయి టైం అయిపోయిందా? టైం అయిపోతా ఉంది, ఏ బస్సు రావడం లేదు, ఎలా రా? ఏమండి టైం ఎంత అయింది? అయ్యో కారు రా, కారు కారు, ఆపండి ఆపండి ఆపండి, ఏమండి కొంచెం ఆపండి, కొంచెం కారు కారు. ఎవరు రేడు? కొంచెం కూడా మర్యాద లేదు, మర్యాద లేదు, ఏం లేదు.
ఏంటి రాజన్న, బస్సులు రావటం లేదు, కార్లు ఆపటం లేదు, ఇవాళ గుర్ర పందాలు గోయిందేనా?
ఆ మాటనికి రా బాబు, నీకు దండం పెడతాను. ఏ బస్సు రావట్లేదు, కారు ఆపట్లేదు, ఎలా రా? ఇలా చెప్పరా.
ఏమని
కడుపు నొప్పిని ములుగు, గట్టిగా ములుగు, గట్టిగా.
ములుగుతున్నా,
కారు వచ్చేస్తుందా?
గట్టిగా ములుగుతున్నా. చేస్తుందా?
గట్టిగా. పడిపో, కింద పడిపో, కడుపు చేత్తో పట్టుకో.
పడిపోతున్నా, పట్టుకున్నా.
అమ్మో అని ములుగు.
అమ్మో అమ్మా అమ్మా
అమ్మా అమ్మా అమ్మా అమ్మా.
అమ్మో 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 అమ్మో, కడుపు నొప్పండి.
ఏమిటండి? ఏమిటండి? ఎవరికి మీకా?
అమ్మా రాకాదండి, చూడండి వీడికేనండి ఎలా గిరగలాడిపోతున్నారు చూడండి.
అయ్యో,
తొందరగా రండి, కారెక్కండి, లేకపోతే హరి అంటా అండి. రండి.
దగ్గరలోనే డాక్టర్ మాధవి గారు ఉన్నారు, రండి తీసుకెళ్తాను.
అమ్మా అమ్మో, మా వాడు రాగో ఆ డాక్టర్లకు అంత పట్టదండి.
మరి
దగ్గరలో నాకు తెలుసున్నాడు అన్నాడు.
ఎక్కడా? అయితే నేను అక్కడికే వెళ్తున్నాను. పదండి పదండి.
రండి తొందరండి. అమ్మో అబ్బో అమ్మో, ఆపండి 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 ఆపండి. ఇక్కడేనండి, కారు ఆపేయండి ఆపేయండి. చాలా thanks అండి.
అదేమిటండి, ఇక్కడేనా మీ డాక్టర్ గారిల్లు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
రజన ఇదిగో పుస్తకం.
ఇక్కడ
ఇక్కడంటే ఇక్కడ కాదనుకోండి, కొంచెం అక్కడ కొంచెం.
అయితే అక్కడే దింపుతాను రండి.
మీకెందుకండి శ్రమ, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రజన రజన అందరూ వెళ్ళిపోతున్నారు.
డ్రైవర్ మీరు వెళ్ళండి. డ్రైవర్ డ్రైవర్ చూసాడు పని తొందర పని.
రాజన్న, రాజన్న, కొంచెం నెమ్మదిగా నడువు రాజన్న, నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
నొప్పులా గిప్పులా ఒక తన్నుతానంటే
పోనీ పోనీ బస్ ఎక్కుదాం రాజన్న.
బస్సుకు డబ్బులు కూడా మిల్చా దిష్టి పెడతానే.
అమ్మా అమ్మా అమ్మా
ఇదేంటి బాబు ఇక్కడ కూర్చున్నావు?
అమ్మా అమ్మా, రాజన్న వదిలేసి వెళ్ళిపోయాడండి.
రాపోదాం. అవును, నీ ఇల్లెక్కడా?
డాక్టర్ మాధవి గారి బాల విహార్.
డాక్టర్ మాధవి గారి బాలవిహారా?
అమ్మా,
ఇదేమిటి ఇందా కడుపు నొప్పి అన్నావు, ఇప్పుడు కాళ్ళు నొప్పి అంటున్నావు? ఏది నిజం బాబు?
ఇది నిజమండి, అది అబద్ధం.
ఎందుకు చెప్తావు?
మీ కారు ఎక్కటానికి రాజన్న అలా అనమన్నాడండి.
రా బాబు.
రాజన్న టాటా.
టాటా. ఓరిగాడిదా.
ఏమండి, బాబుకి కడుపు నొప్పి తగ్గలేదట, అందుకే డాక్టర్ మాధవి గారి దగ్గరికి పంపించాను.
డాక్టర్ మాధవి గారా? మాధవి గారు, మాధవి ఏమండి అలా గట్టిగా నవ్వకండి, నాకు సిగ్గేస్తుంది.
మీకా? ఎందుకండి? మీరు అబద్ధాలు కొరని తెలిసిపోయినందుక?
కాదండి, మీరు చాలా మంచివారని తెలిసిపోయినందుకు. అది సరే, లాస్ట్ లెగ్ లో ఫేవరెట్ ఎందుకు రాలేదంటారు?
అదేనండి, అసలు రావాల్సింది కదూ.
తప్పకుండా రావాలండి.
ఎందుకు రాలేదని? ఎందుకు రాలేదు? చూడండి, ఒక బొమ్మ తెచ్చారు మా బాబు.
అమ్మా విజయ, తర్వాత తాపీగా మాట్లాడుతూ గాని ఆ లోపల ఏర్పాట్లన్నీ.
అక్క నువ్వేం కంగారు పడకు, అసలే ఇలా ఉన్నప్పుడు మీరు కూర్చోండి. వచ్చారా? నా ఇన్విటేషన్ మంచి అనమాట.
రేపు ఇన్విటేషన్ కప్పు కదండి. ఇన్విటేషన్ కప్ప అండి? ఉండవయ్యా, ఏమైనా టిప్స్ ఏమైనా చెప్తారేమో అని.
నేను మిమ్మల్ని గట్టిగా రమ్మంది కూడా అందుకే. రండి.
గుర్తుంచుకోండి, ఇగో ఈ టిప్స్ పెట్టానే, ఇవి తప్పకుండా వస్తాయండి. ఈ షూ
ఏది ఈ నైట్ పేరా? అయ్యో, ఇది చస్తే రాదండి.
ఏ కుంటిదైనా వస్తుందండి.
అది కుంటేనండి, ఎలా వస్తుంది? జింగింగ్ బెల్.
అయ్యో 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 అయ్యో.
అదేమిటి? ఏమిటండి?
అదేమిటి నువ్వు ఇక్కడున్నావా? ఈయనెవరు?
ఈయన మిస్టర్ రాజు, వి రాజు, బా ఫ్రెండ్, లక్షాధికారి అక్క.
అలాగా, నమస్కారం అండి.
నమస్కారం.
ఈయన గుర్రం కూడా ఉందక్క.
ఏమిటి గుర్రబండ?
అయ్యో, గుర్రబండి కాదు, రేస్ గుర్రం. దాని పేరేమిటో తెలుసా? అనాథ చరణ స్త్రీ.
అదేం పేరే పాడు?
అవునండి, అదేమిటి ఆ పేరు పెట్టుకున్నారు?
ఏం లేదు, అనాథ శరణ స్త్రీ అంటే గుర్ర పందాల్లో డబ్బు పోగొట్టుకున్న అనాథలు దాన్ని శరణ పెట్టుకుంటే అది స్త్రీలు అంటే సంపదలు ఇస్తుందని ఆ పేరు పెట్టి దాన్ని.
ఓహో అలాగా. ఈయన ఇక్కడ కూర్చోపెట్టమేమిటి?
అదేమిటో నంబర్ అడిగారు.
అదే టెలిఫోన్ నెంబర్లు అండి, ఫోన్ నెంబర్లు.
చేసుకోండి. నువ్వు త్వరగా వచ్చేసేయే.
ఇప్పుడు వచ్చేస్తాను,
మీరు కూడా రండి.
అలాగండి.
వచ్చేస్తాను.
అవును, ఏటి ఏదో లక్షాధికారి గుర్రాలు అని మొలక తెట్టెక్కిచ్చావు.
ఇంకేం చేయమంటారు? మీరు ఫలానా అని చెప్తే మీ నీడ కూడా నా మీద పడనివ్వదు మా అక్కయ్య. మా అక్కయ్యకు పేదవాళ్ళంటే చాలా అసహ్యం ఉంది.
అలాగా పాపం. ఇటు వస్తున్నారే. ఏంటి బాత్రూంలోకి వచ్చాను. వచ్చింది మా రామ చాలా మంచివాడు. ఏది బాలవాక్ బాలవాక్
వాగకు అంటే నేనేం వాగుతాను?
అట్టాగి వినిపించిందా నీకు? వాక్కు అంటే నెంబర్లు. ఏది చెప్పమ్మా?
1
1
3 5 8 7.
3 5 8 7. కర్మ కర్మ కర్మ, నువ్వు ఎదురొచ్చావు.
నేనెదురొస్తాయా ఉంది, బయట కారులో విజయలక్ష్మి ఎదురు చూస్తుంటుందిగా. వెళ్ళు.
Hello
Hello sir,
Yes sir. మీరెవరు?
నా పేరు రూసి, విజయ క్లాస్మేట్ని. విజయ ఉందండి?
Just minute. Vijaya, Vijaya,
స్నానం చేస్తానండి.
Vijay classmate Rusi అటా ఫోన్ చేస్తుంది, వచ్చి చూడు. నేను ఫ్యాక్టరీకి వెళ్తున్నా.
వీళ్ళు పనివాళ్ళు కాదు కానీ విసిగిని చంపేస్తున్నారు.
చెప్పి చేయించుకోవడం చేత కాకపోతే సరే.
హలో, ఎవరు?
హలో విజయ, నేను రాజుని. ఇవాళ మైకా ప్రిన్సెస్ తప్పకుండా వస్తుందని చెప్పావు, మరి మా బాలవాగ్గాడ నెంబర్ ఇవ్వలేదే, ఏం చేద్దాం?
అసలు ఎవరు నువ్వు?
ఏమిటి ప్లేట్ ఫిరాయిస్తున్నావు? ఆ శూర్పణఖ పక్కనే ఉందేమిటి?
ఏ శూర్పణఖ?
అదేలే మీ అక్కయ్య.
నే శూర్పణఖనా?
నువ్వు కదలే, మీ అక్క.
నేను వాళ్ళ అక్కయ్యనే మాట్లాడేది.
తగ్గు తగ్గు, నీ గొంతు ఆ మాత్రం గుర్తుపట్టలేనేమిటి?
గుర్తు పడతావో లేదోనని కాస్త దబాయించానులే. ఫోన్లో ఎందుకు కానీ నేరుగా అటుకొచ్చేరాదు.
అమ్మో, మీ శూర్పణఖను చూస్తే నాకు చాలా భయం.
పర్వాలేదు, అక్కయ్య బావా బజార్ వెళ్ళారు, గంట దాకా రారు. నువ్వు త్వరగా వచ్చేసాయి.
అలాగా? విజయ విజయ విజయ, హాయ్ విజయ. అబ్బా, నీ శూర్పణఖ ఇంట్లో లేదనో ప్రాణం లేదొచ్చింది. ఏదైనా మాట్లాడాలనుకుంటే చాలు, మధ్యలో అదొకటి శనిగ్రహం. అసలు ముక్కు చెవులు కోసేయాలనుకున్నాను, ఎందుకులే మీ బావ ముఖం చూసి ఊరుకున్నాను. అసలు నువ్వు చెప్పు, కోసేయమంటావు నువ్వు చెప్పు.
అటెక్కడికి?
ఇంటికండి, ఇంటికి.
ఇంటికా?
ఓ
ఏమన్నారు?
అబ్బే నేనేమనలేదండి, నేనేమల్లా.
నాయనా ఇటు ఇటు.
అవును ఇటు కదా అన్నాను. సరే కూర్చోండి కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి.
మీరేనా అనాథ శరణశ్రీ గారు?
అబ్బా కాదండి, అనాథ స్త్రీని కాదండి, మీ అక్క అది కాదు, మీ చెల్లండి.
నేను శూర్పణఖనా? ఏం బాబు, నా చెల్లెలు కావాలా?
కాదు మీరే కాదు. అసలు నేను వచ్చింది మీకోసమండి. మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసిపోదామని వచ్చాను. మీరు బాగున్నారు, నాకెంత.
నీ సర్వే రాదు, సరిగ్గా రాసుకున్నావా?
రాసుకున్నాను రా, నువ్వు చెప్పిన నెంబర్లు అన్నీ రాసుకున్నాను. ఈ నెంబర్లు వచ్చాయో నీకు 2 పౌన్లు చాక్లెట్లు. ఇదేంట్రా 2 పౌన్లు ఇస్తానాగా, నాకు ఇచ్చావేంటి? ఎన్ని ఇన్ని కావాలా? ఈ నెంబర్లు రావాలే కానీ అన్ని. వస్తాను వస్తాను, ఈసారి జాక్పాట్ తప్పదు. ఇదేమిటి వీడు 4 6 చెప్పాడేమిటి? ఏమో బాలవాకి బాలవాకి బాలవాకి.
ప్రతి ఆదివారం ఆ వంక ఈ వంక చెప్పి నువ్వు వెళ్ళేది గుర్ర పందాలకన్నమాట. నువ్వు వెళ్ళడమే కాకుండా ఆ విజయను కూడా వెంటేసుకు తిప్పుతున్నావు అన్నమాట.
చాలా బాగుంది.
ఈ సినిమా ఏంటి? రాజన్న రాజన్న పేపర్ చూడవా?
ఎందుకు?
జాక్పాట్ ఎవరికైనా వచ్చిందేమో.
వస్తా వచ్చింది రాబాయ్ పెద్ద.
ఎందుకు ఏడుస్తున్నావు? పేపర్లో అన్నా చచ్చిపోయారా?
కాదమ్మా, మీ రాజన్న చచ్చిపోయాడు.
ఎప్పుడు?
ఇప్పుడేనమ్మా, ఇప్పుడే. జాక్పాట్ 3 లక్షలమ్మా, 3 లక్షలు వస్తే ఎందుకు ఎడుస్తానమ్మా?
నీకొచ్చిందా?
ఒకటా రెండా, 3 లక్షలు.
నువ్వు రాసుకున్న నెంబర్లే వచ్చాయా?
అవునరా బాబు, అన్నీ ఆ నెంబర్లే.
3 లక్షలు ఎవరికొచ్చాయి?
ఎవరికి రాలేదమ్మా, ఎవరికి రాలేదు. మన వెళ్ళలేదు కనుక మనకే రాలేదు. మనకున్న తెలివి ఎవరికి తెచ్చింది? దేవుడు మనకి తెలివి జమ ఖాతాలో రాశాడు, అదృష్టం ఖర్చు ఖాతాలో రాశాడమ్మా. 3 లక్షలు, 3 లక్షలు.
మరి ఆ 3 లక్షలు ఏం చేస్తారు?
వచ్చే వారం కలుపుతారు.
అమ్మా, ఇది కలిపితే,
అది ఇది కలిపితే అమ్మో 5 లక్షలు 6 లక్షలు అవుతుంది. జాగ్రత్త.
వచ్చేవారం వెళ్తే 5 లక్షలు నీకే వస్తాయిగా. ఏమిటి నేనేం చేశాను? నేనా?
ఇవాళ ఆదివారం కామోసు. కిందటి వారం జాక్పాట్ 3 లక్షలు ఈ వారంలో కలుపుతారు కామోస్. అది ఇది కలిపితే ఏ 6 లక్షలు అవుతుంది కామోస్.
ఆదివారం ఆదివారం. ఏంటి రవి రేసులుకా వెళ్ళనని మాట ఇచ్చానే. అది కాదు రవి, అమ్మగారు తెలిస్తే నా ఉద్యోగం పోతుంది. ఏంటి నువ్వు చెప్తావా? ఊరికే చెప్పడం కాదు, రాజన్న పోనన్నాడు, నేనే బలవంతంగా నెట్టి పంపించాను అని చెప్పాలి. నువ్వు చెప్తే అమ్మేమందలే. అయితే ఇవాళ బాలవాక నీదే. ఏది మంచి నెంబర్లు చెప్పు. వాళ్ళ మనకి జాక్పాట్ తప్పదురా.
రాజు, ఇవాళ మన ఆశ్రమం చూడటానికి గురుస్వామి గారు వాళ్ళు వస్తున్నారు.
ఏమ్మా ఇవ్వాలేనమ్మా?
దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చేయి.
ఏమయ్యా నీ పెళ్ళమేనా?
అవునండి.
కాదే ఉంచుకున్నానండి. ప్రస్తుతం నీ పెళ్ళమే కదా.
అవునండి.
మర్రా రా రా చెప్తాను.
రవి రవి రవి
ఉండలే వస్తాడు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఉండు
రవి,
అది చూడండి, రవి మీ బిడ్డ అని రుజువు ఏమిటి?
కన్న కడుపుకు రుజువెంట బాబు.
ఓహో, కన్న కడుపు. రవిని కన్నట్టు కడుపులో రాసిందేమో, ఆపరేషన్ చేయాలి. రెండు మళ్ళీ
బాబు బాబు, అంత కటువుగా మాట్లాడకండి. పొద్దున పేపర్ చూసిన దగ్గర నుంచి కుల్లి కుల్లి ఏడుస్తుంది. పైగా గుండె జబ్బు బాబు.
అమ్మా రవి రవి
సరే అమ్మా, రవి మీకు ఎప్పుడు పుట్టాడు?
అంటే
అది కాదు, పెళ్లికి ముందా తర్వాత?
పెళ్లి కాకముందేనండి.
ఏమండి ఈ విషయం మీతో చెప్పిందా?
నాతో చెప్తే నేను ఒప్పుకోనేమోనని భయపడదండి.
ఓహో, చెప్తూ ఒప్పుకునేవారు. మీకే అభ్యంతరం లేదు.
అభ్యంతరం లేదండి.
అప్పుడా ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కూడా అదంతా మీకు అనవసరం. మా రవిబాబు ఇప్పించండి. రవి రవి.
అయితే రవి నీ కొడుకే అంటావు.
అవునండి,
మరేమిటి మీ ఇద్దరులో ఎవరు పోలికలు లేవు రవికి?
అచ్చం ఆయన పోలికనండి.
ఏ ఆయన? ఓ ఇంకో ఆయన.
అవునండి, మా బావ.
Very good very good very good. అయితే నీకు మీ బావకి పాపం రవి. అది సరే, మీ బావ బలవంతం చేశాడా?
లేదండి.
రేప్ చేశాడా? నువ్వు తొందరపడ్డా.
తొందర అంటే అబ్బా సిగ్గేసింది, మీరు కొంచెం అవతలకి వెళ్ళండి.
నీ సిగ్గు లేదనే? సిగ్గులే ఇంటి దగ్గర ఏదో చెప్తానని చెప్పి నువ్వు వాడే నాటు ఇదే ఇక్కడ సరే మొలిచేస్తాను నేను. బాగా మీ రోగాలు కుదురుతాయి, కాసేపు ఆగండి. పోలీసులు వస్తున్నారు. పోలీసులు దాకా ఎందుకంటే? ఎందుక? 30 పైసలు పేపర్ కొని 3 లక్షలు కొట్టేయాలని చూస్తున్నారు కదా, అందుకని.
ఏమిటి అక్క చెల్లెళ్ళు ఇద్దరు జీవిత పడుతున్నారు?
చూడండి, తిండి తిప్పలు మానేసి అలా హఠ వేసుకుని కూర్చుందో.
ఎందుకట?
ఎందుకేమిటి, ఆ రాజుకిచ్చి పెళ్లి చేయకపోతే ఉరి పోసుకుని చేస్తుందట.
అబ్బా అబ్బా, అయితే లైలా మజ్ను సినిమా మన ఇంట్లోనే చూస్తున్నారన్నమాట.
అన్ని సినిమాలో జరిగిపోతుంటే ఏం చేస్తాం మరి? మీరు వెళ్ళి ఆ రాజుతో మాట్లాడండి.
ఏమిటి, నీ చెల్లిని ఆ రాజుగాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా? వాడంతస్తు ఏమిటి, మనంతస్తు ఏమిటి? ఏమిటా ఏమిటి పని?
అబ్బా మీరు ఊరుకోండి, మళ్ళీ అది మొదటికొస్తుంది. అంతస్తులు అంటే అప్పుడు అతను అలా ఉన్నాడు కాబట్టి అనుకున్నాం, ఇప్పుడు అతని అంతస్తు పెరిగిందిగా మరి.
అది సంగతి. నీకు డబ్బంటే ఆశ అన్నమాట. ఇదిగో పాచిపోయిన అన్నమైన పసిడి పళ్ళెంలో పెడితే పరమాన్నంలాగా తింటావు.
అనండి, ఏం చేస్తాను, తోడబుట్టిన దాన్ని దూరం చేసుకోలేనుగా. మీరు వెళ్తారా లేదా?
చిచి, నీకు సిగ్గు లేకపోతే నాకైనా ఉండక్కర్లా, నేను చచ్చినా వెళ్ళను. పైగా అతను ఎదురు తిరుగుతాడో ఏమో.
తిరిగితే మాత్రం తప్ప. ఆ రోజు అన్ని చివాట్లు పెట్టి గెంటేసిన తర్వాత
ఏమీ తప్పలేదు.
సరేనమ్మా సరే, ఆ చివాట్లేదో నేనే తిని బతిమాలో భంగపడ ఒప్పిస్తా. కావాల్స్తే మంచి రోజు చూసి వాడి కాళ్ళు కూడా పట్టుకుంటా.